విశాఖపట్నం పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో డిసెంబర్ నాలుగు, ఐదు తేదీలలో నిర్వహించనున్న రీజనల్ లెవెల్ పాలిటెక్ ఫెస్ట్ twenty twenty four నిర్వహణ ఏర్పాట్లకు సంబంధించి పాలిటెక్నిక్ కళాశాల principal Narayanarao
G I C E principal media సమావేశాన్ని నిర్వహించారు. రీజనల్ లెవెల్ పాలిటెక్ ఫెస్ట్ కు ఇరవై ఏడు పాలిటెక్ కళాశాలలో ఉండగా అందులో ప్రభుత్వానికి సంబంధించి ఎనిమిది కళాశాలలు ఉన్నాయని తెలిపారు. దీంట్లో పలు విభాగాలకు సంబంధించి రెండు వందల స్టాల్స్ ని కేటాయించగా ఒక్క స్టాల్ కు నలుగురు విద్యార్థులతో కలిసి క్రియేట్ చేసిన ప్రయోగాలను ప్రదర్శన నిర్వహించనున్నామని తెలిపారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేల వరకు నగదు బహుమతి అందించడం జరుగుతుందని తెలిపారు.
నా పేరు డాక్టర్ కె నారాయణరావు అండి, ప్రిన్సిపల్, గవర్నమెంట్ పాలిటెక్నిక్ విశాఖపట్నం. మనము నాలుగో తారీఖు, ఐదో తారీఖు రెండు రోజులు ఏంటంటే పాలిటెక్ ఫెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాం మన కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం. సాధారణంగా ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి పాలిటెక్ ఫెస్ట్ అనేది కండక్ట్ చేస్తాం అన్నమాట. ఈసారి రీజనల్ లెవెల్ టెక్ ఫెస్ట్ని వైజాగ్ పాలిటెక్నిక్లో కండక్ట్ చేయమనేసి కమిషనర్ ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ప్ర- ఆ విధంగా మేము పాలిటెక్ ఫెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. ఈ పాలిటెక్ ఫెస్ట్లో ఇంచుమించు ఇరవై ఏడు పాలిటెక్నిక్లు పార్టిసిపేట్ చేస్తున్నాయి. అందులో ఎనిమిది గవర్నమెంట్ పాలిటెక్నిక్స్ అనమాట. మిగతా పంతొమ్మిది ప్రైవేట్ పాలిటెక్నిక్స్. అదేవిధంగా ఇంచుమించు ఈ యొక్క ఇరవై ఏడు పాలిటెక్నిక్స్ నుంచి రెండు వందల ప్రాజెక్ట్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. ఒక్కో ప్రాజెక్ట్కి నలుగురు స్టూడెంట్స్ని అలౌ చేస్తున్నాం అనమాట. ఆ నాలుగు ఐదు తారీఖుల్లో వాళ్ళ తాలూకా భోజన వసతి అన్నీ కూడా కండక్ట్ చేస్తాం అనమాట. నాలుగో తారీఖున ఇనాగ్రల్ ఫంక్షన్ ఉంటుంది పది గంటలకి. నా ఐదు ఐదో తారీఖున ఐదు గంటలకి వ్యాలిడిక్షన్ ఫంక్షన్ ఉంటుంది అనమాట. ఈ యొక్క రీజనల్ లెవెల్లో ఫస్ట్ సెకండ్ విన్ అయిన వాళ్ళకి ప్రైజ్ అమౌంట్ కూడా ఉంటుంది అనమాట. First prize twenty five thousand, second prize ten thousand అనమాట. ఇది ఆ రోజు వ్యాలిడిక్టరీ రోజు ఇస్తామన్నమాట. దీనివల్ల ఈ పాలిట ఫెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పిల్లలందరూ కూడా వైజ్ఞానికి సంబంధించిన విద్యార్థులు. సో వీళ్ళు ఏంటంటే టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకుంటారు. ఆ విధంగా ఇంకా వాళ్ళ యొక్క ఆలోచనని పదును పెట్టి ఏంటి భవిష్యత్తులో ఉపయోగపడే ప్రాజెక్టులు ఏం చేయొచ్చు, లేకపోతే ఎంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్కి ఎటువంటి ప్రాజెక్టులు తీసుకోవచ్చు అనేది వాళ్ళ యొక్క సృజనాత్మకతని వెలికి తీయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ మనకి రెండు వందల ప్రాజెక్టులు కూడా civil engineering, mechanical engineering, automobile engineering, అదేవిధంగా computer and related branches engineering, అలాగే ఈసీకి సంబంధించి మనకి రెండు వందల ప్రాజెక్టులు దగ్గర దగ్గర మనకు వస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా ఈ ప్రాజెక్టులను ఎవాల్యుయేట్ చేయడానికి యూనివర్సిటీ నుంచి, అదేవిధంగా ఇండస్ట్రీస్ నుంచి మనం ఎక్స్పర్ట్స్ని పిలిపిస్తాం అనమాట. వాళ్ళు అన్ని ప్రాజెక్టులను చూసి ఎవాల్యుయేట్ చేసి ఫస్ట్ సెకండ్ ప్రాజెక్టులు ఏంటంటే ప్రైజ్ అమౌంట్ ఉంటుంది. అదేవిధంగా ప్రతి బ్రాంచ్లో ఒక ఐదు ప్రాజెక్టులు అనేవి మంచి ప్రాజెక్టులు అనేవి ప్రతి కాలేజ్ నుంచి ఒక ఐదు ప్రాజెక్టులు అనేవి స్టేట్ లెవెల్ టెక్ ఫెస్ట్కి వెళ్తాయి అన్నమాట. మాకు మెయిన్ ఇన్పుట్ ఏంటంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన స్టూడెంట్స్ కాబట్టి డిఏఓ గారికి లెటర్ కూడా ఇచ్చామన్నమాట. నైన్ టు టెన్త్ చదువుతున్న పిల్లల్ని విజిట్ చేయడానికి రమ్మని పర్మిషన్ ఇచ్చామన్నమాట. అదేవిధంగా వాళ్ళకి సంబంధించి బస్సులో ఎవరికైనా అవసరం ఉంటుంది, ఆ ఫెసిలిటీ కూడా మేము అరేంజ్ చేస్తున్నాం అనమాట.